బయటికి వెళ్తున్న అమ్మాయికి చెప్పాల్సి వస్తుంది ఏంటంటే, బయటికి వెళ్తున్నావు ఏ అబ్బాయిని గోకకు, ఏ అబ్బాయిని చంపకు, ఏ అబ్బాయిని ఏం చేయకు, లవ్ అని ట్రాప్ చేయకు అని ఇప్పుడు తల్లిదండ్రులు చెప్పాల్సిన రోజులు వచ్చినాయి. కాబట్టి నిజంగా చాలా అంటే నిజంగా చూస్తున్నాం మొన్న ఏంటంటే రైస్ కుక్కర్లు చంపటాలు, ముక్కలు ముక్కలు చంపటాలు ఇవన్నీ చూస్తుంటే సభ్య సమాజం ఏమైపోతుందో అర్థం లేదు. నిజంగా ఒక అమ్మాయిని చూడాలన్నా కూడా భయం వేస్తుంది. ఏమన్నా అంటేనేమో ఏంటంటే పోక్సో చట్టం అని అవి ఏదేదో పెట్టి ఏదో చట్టాలు ఉన్నాయి కాబట్టి సో వాళ్ళని ఏమన్నా చూసినా తప్పే, పలకరించినా తప్పే, ముట్టినా తప్పే, ఏం చేసినా తప్పే.
She team అని చెప్పి.
కాబట్టి ఈ మధ్యలో చాలా ఎక్కువైపోయింది. సో నిజంగా ఒకవేళ నువ్వు అంత అబ్బాయిని లవ్ చేసి ఉంటే డైరెక్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే అయిపోయేది కదా. మరీ పెళ్లి చేసుకొని నువ్వు చనిపోయిన తర్వాత నేను విధవరాలు అయితే, విధవరాలు అయితే మా డాడీ ఒప్పుకుంటాడు. పూర్ణియమ్మ ఏం పెద్ద స్కీమో అర్థమైతే లేదు. నిజంగా చాలా చాలా తప్పు ఇది. సభ్య సమాజం మొత్తం ఖరాబ్ అయిపోతుంది. నిజంగా ఇప్పుడు వచ్చే జనరేషన్ పిల్లలు కూడా, ఇప్పుడున్న మెయిన్గా అమ్మాయిలు కూడా చాలా చెడిపోతారు. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఏ రకంగా పెంచాలనేది ఒక ఐడియా రావాలి. సమాజం చెడిపోయింది కాబట్టి అని కోరుకుంటున్నాను.
మరి అమ్మాయిలకి ఏం చెప్తారు మీరు?
అమ్మాయిలకు వదిలి నన్ను నిజం చెప్తున్నా, దయచేసి జెన్యున్గా ఉండండి. మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. కానీ సో పెళ్లి చేసుకునే ముందు ఒక రకంగా, పెళ్ళికి ఒకడు, లవ్కి ఒకడు, అవన్నీ వద్దు. సో నిజంగా నాకు అనిపించే ఆ సున్నం ఏదో టాపిక్ ఉందో తను డైరెక్ట్గా పలానా అబ్బాయితో ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకపోతే బయటికి లేచిపోవటాలు, బయటికి వెళ్ళి వేరే వాళ్ళతో పెళ్ళి అట్లా ఆ రకంగా చేసుకుంటే అయిపోద్ది.
వినిపిస్తుందా?
కానీ సో ఒక అబ్బాయి నమ్మించి మోసం చేయడం అనేది అబ్బాయికే డ్యామేజ్ కాదు, ఎంటైర్ రెండు ఫ్యామిలీస్ డ్యామేజ్ అవుతుంది. కాబట్టి చాలా బాధ కలిగించింది, భయం అవుతుంది నిజంగా, చాలా భయంకరంగా ఇది భయాందోళన కలిగించే విషయం.
అంటే ఇప్పుడు ఫ్యూచర్‌లో కూడా పెళ్ళంటేనే భయపడుతున్నారు అబ్బాయిలు.
కాబట్టి సో చాలా అబ్బాయిలు చాలా జాగ్రత్త ఉన్న అప్పట్లో అమ్మాయిలు చెప్పే వాళ్ళు అమ్మాయిలు చాలా జాగ్రత్త ఉండండి అని ఇప్పుడు అబ్బాయిలు చెప్పాల్సి వస్తుంది. అబ్బాయిలు చాలా చాలా డేంజర్ జోన్లో ఉన్నాం మనం అందరం. చాలా జాగ్రత్త ఉండండి. మీరు వేసే ప్రతి అడుగు కూడా చాలా పకడ్బందీగా ఉండండి. కాబట్టి సింగిల్గా ఉండండి. కానీ దయచేసి లవ్ ఏది పెళ్లి చేసుకుంటారు అవన్నీ మనకు పనికిరాని సబ్జెక్ట్ కాబట్టి వాటిపైన ఫోకస్ చేయొద్దని మనకు కోరుకుంటాం.
ఒకప్పుడు పెళ్ళంటే అబ్బాయిల బ్యాక్‌గ్రౌండ్ చూసేవాళ్ళు. ఇప్పుడు అమ్మాయిల బ్యాక్‌గ్రౌండ్ చూడాల్సొస్తుంది.
కరెక్ట్ అని ఇది వాస్తవం.
మళ్ళీ
నిజంగా నిజంగా అదైతే నిజంగా చాలా వాస్తవం. అప్పట్లో ఏంటంటే ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ఇచ్చి చేయాలంటే మాత్రం అబ్బాయి యొక్క బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మొత్తం మారిపోయింది కాబట్టి సో ఇప్పుడు అమ్మాయి వెరిఫికేషన్ కూడా చేయాలి సబ్జెక్ట్ కాబట్టి 100% చాలా బాధ కలిగించింది. నిన్న మొన్న జరిగిన meghalaya అయితే చాలా బాధ కలిగింది. Thank you.
మీ పెళ్ళయిందా?
లేదన్న.